హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో మీలో ఉన్నటువంటి లోపాలని ఎత్తి చూపేటటువంటి వీడియో మాత్రం కాదండి, మిమ్మల్ని ఫ్రీ చేసేటటువంటి వీడియో. మీకోసం మీరు ఒక్క పది నిమిషాలు కేటాయించండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మనం జీవితంలో అసలు ఎక్కడ సఫర్ అవుతున్నాం, దేనివల్ల బాధపడుతున్నాం, దేనివల్ల మోసపోతున్నాం? ఎదుటి వారు ఎలాంటి వాళ్ళో తెలియక గుడ్డిగా నమ్మటం వల్ల మనం హర్ట్ అవుతున్నాం, బాధపడుతున్నాం, నష్టపోతున్నాం. అవునా కదా? మరి ఎదుటి వారు ఎలాంటి వాళ్ళు తెలుసుకునే లోపే జరగాల్సినవన్నీ జరిగిపోతున్నాయి. మన ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసుకోగలిగితే చాలా ప్రమాదాల నుంచి బయటపడొచ్చండి. వాళ్ళు మనతో ఎలా మాట్లాడుతున్నారు అని కాదు, వాళ్ళు అసలు ఎలాంటి వాళ్ళు మనం తెలుసుకోవాలి. ఎదుటి వాళ్ళ విషయంలో నష్టపోక తలకే, మోసపోక తలకే వాళ్ళు ఎలాంటి వాళ్ళు పసిగట్టేటటువంటి ఒక ఐదు టాప్ సీక్రెట్స్ చెప్తాను వినండి. అందులో నెంబర్ వన్ సీక్రెట్, ఇతరుల గురించి మీ దగ్గర ఎలా మాట్లాడుతున్నారు? వాళ్ళ యొక్క పర్సనల్ మ్యాటర్స్ మాట్లాడుతున్నారా? వాళ్ళ గురించి నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారా మీ దగ్గర? మీరేమనుకుంటారు? నేనంటే ఎంత ఇష్టమో, ఎంత నమ్మకమో, నేను ఎంతో క్లోజ్ కాబట్టి వాళ్ళ గురించి నా దగ్గర ఇలా మాట్లాడుతున్నారు, ఎవరి దగ్గర మాట్లాడలేలా అని మీరు మోసపోతారు. అక్కడే మీరు పప్పులో కాలేస్తారు. వేరే వాళ్ళ గురించి మీ దగ్గర తప్పుగా తక్కువగా మాట్లాడుతున్నారు అంటే మీ గురించి కూడా వేరే వాళ్ళ దగ్గర తప్పుగా తక్కువగా మాట్లాడతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే నమ్మక ద్రోహం చేసే వాళ్ళ మొదటి లక్షణం ఇదేనండి. కాబట్టి మీతో ఉన్న వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారో చూసుకొని కాస్త నమ్మండి. ఇక నెంబర్ టూ, నో రెస్పాన్స్. అంటే మీరు ఏదైనా విషయంలో వాళ్ళకి నో చెప్పినప్పుడు వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉందో ఒక్కసారి గమనించండి. ఇది చాలా మంది గమనించరు. కొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళు ఏది చెప్పినా సరే ఎస్ అన్నంత వరకు బాగానే ఉంటారండి. ఎప్పుడైతే మీ వల్ల కాక మీరు సఫర్ అయ్యి సారీ నేను ఇది చెయ్యలేను అని ఎప్పుడైతే చెప్తారో అక్కడ వాళ్ళ అసలు రూపం బయట పెడతారు. మీరు గిల్టీగా ఫీల్ అయ్యేలా చేస్తారు. ఏ నీకోసం ఇంత చేశాను, నా కోసం ఈ చిన్న పని చేయలేవా అంటూ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. అంటే అక్కడ మీ మీద ప్రేమ లేదండి, వాళ్ళ అవసరానికి మాత్రమే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ మిమ్మల్ని వాడుకుంటూ ఉన్నారు. మీ నిర్ణయానికి గౌరవం ఇవ్వని వాళ్ళకి మీ లైఫ్లో ఉండే అర్హత ఉందా? కొన్నిసార్లు ఎస్ చెప్పొచ్చు, నో చెప్పొచ్చు, మన పరిస్థితులను అర్థం చేసుకోవాలి, మన నిర్ణయాన్ని గౌరవించాలి. ఇలాంటి వాళ్ళని మాత్రమే మీరు నమ్మండి. అన్నిటికీ ఎస్ చెప్పుకుంటా వెళ్ళి మీరు సఫర్ అవ్వకండి. Number three, the success reaction. అంటే మీరు ఏదైనా గోల్ రీచ్ అయినప్పుడు, ఏదైనా సాధించినప్పుడు, ఏదైనా కష్టపడి సక్సెస్ అయినప్పుడు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉందో ఒక్కసారి గమనించండి. మీకు నిజమైన ఫ్రెండ్స్, నిజమైన బంధువులు, నిజమైన స్నేహితులు అయితే వాళ్ళ కళ్ళల్లో మెరుపు కనిపిస్తుంది మీరు సక్సెస్ సాధించినప్పుడు. అలా కాకుండా కొంతమంది ఉంటారండి, ఆ సాధించావా, సాధించావులే కానీ నీకన్నా వాళ్ళు కొంచెం ఎక్కువ వచ్చాయేమో, నీకన్నా వాళ్ళకు కొంచెం ఎక్కువ సాధించారేమో అని వెంటనే నెగిటివ్ టాక్ మాట్లాడేస్తూ ఉంటారండి. మన దగ్గర ఏదో ఒక నెగిటివ్ పాయింట్ని లాగేస్తూ ఉంటారండి. అంటే మీ సక్సెస్ అక్కడ వాళ్ళకి మనశ్శాంతిని ఇవ్వట్లేదు. ఇలా జలస్గా ఫీల్ అయ్యేటటువంటి వాళ్ళని మీ లైఫ్లో ఉంచుకొని మీరు సఫర్ అవుతారా? ఇలాంటి వాళ్ళను నమ్మి మీ గొయ్యిని మీరే తవ్వుకుంటారా? కాబట్టి వాళ్ళని కాస్త అబ్జర్వ్ చేయండి. మీరు సక్సెస్ అయినప్పుడు ఎలా ఉంటున్నారో, ఎలా రియాక్ట్ అవుతున్నారు, అప్పుడే వాళ్ళని నమ్మండి. ఇక నెంబర్ ఫోర్, ప్రవర్తన స్థిరత్వం. అంటే కొంతమంది కొన్ని రోజులు బాగానే ఉంటారండి, నటించగలుగుతారు. కానీ అది ఎక్కువ కాలం నటించలేస్తారా?
నటించలేరు కదా. కాబట్టి కాస్త ఎదుటి వాళ్ళని నమ్మేటప్పుడు కాస్త టైం ఇవ్వండి వాళ్ళకి. వాళ్ళు కష్టకాలంలో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నారు, కోపంలో ఉన్నప్పుడు వాళ్ళ మాట తీరు ఎలా ఉంది, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు బాధ్యతగా తీసుకుంటున్నారా లేదా వేరే వాళ్ళని బ్లేమ్ చేస్తున్నారా, ఇవన్నీ మీరు కొంచెం అబ్జర్వ్ చేసుకుంటే కాస్త టైం ఇచ్చారనుకోండి, మీకే ఒక క్లారిటీ వస్తుంది. ఎవరిని తక్కువ అంచనా వేయకండి, ఎవరిని గుడ్డిగా అతిగా నమ్మి మోసపోకండి. కాస్త అబ్జర్వ్ చేసి అప్పుడే అవతల వాళ్ళని నమ్మండి. ఇక last and final number five, powerless test. అంటే వాళ్ళకంటే తక్కువ స్థాయి వాళ్ళతో ఎలా ప్రవర్తిస్తున్నారు. మనకంటే బాస్ కానీ, ఉన్న వాళ్ళతో కానీ, అవసరం ఉన్న వాళ్ళతో కానీ చాలా హంబుల్గా మంచిగా మంచి వాళ్ళలాగా నటిస్తాం, అందరూ నటిస్తారు. కానీ వాళ్ళకంటే తక్కువ స్థాయి అంటే పని మనుషులు కావచ్చు, వాచ్మెన్లు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, ఇలాంటి వాళ్ళతో వాళ్ళ పనితీరు ఎలా ఉంది, వాళ్ళ మాట తీరు ఎలా ఉంది, వాళ్ళు చాలా రూడ్లీగా బిహేవ్ చేస్తున్నారు అంటే వాళ్ళ లోపల ఈగో ఉందని అర్థం. ఒక మనిషి గొప్పతనం తన తక్కువ స్థాయి వాళ్ళని ట్రీట్ చేయటంలోనే బయటపడుతుందండి. ఇలా ఎందుకంటున్నానంటే రేపొద్దున మీరు కూడా ఏదో ఒక కారణం వల్ల కొంచెం తక్కువ స్థాయికి దిగిపోవచ్చు, లేదా వాళ్ళకి మీతో అవసరం తీరిపోవచ్చు. సేమ్ ఇలాగే మీ దగ్గర కూడా అలాగే రూడ్లీగా బిహేవ్ చేస్తే మీరు తట్టుకోలేస్తారా? క్యారెక్టర్ అనేది పైన కనిపించే మేకప్ మీద ఉండదండి, లోపల ఉండే సంస్కారం మీదే ఆధారపడి ఉంటుంది. అవతల వాళ్ళు ఆ సంస్కారం చూస్తున్నారా, బయట ఉన్నటువంటి మేకప్లు, డబ్బులు వీటిని చూస్తే విలువిస్తున్నారో కాస్త అబ్జర్వ్ చేసి అప్పుడే ఎదుటి వాళ్ళని నమ్మండి. అలాగే సోమరిపోతులను నమ్మకండి. మాట మీద నిలకడ లేకుండా మాట మారుస్తూ పద్దస్తమానం అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళని నమ్మకండి. లైఫ్లో ఒక గోల్ అంటూ లేకుండా అల్లా టప్పాగా తిరిగే వాళ్ళని పొర్రపాటును కూడా నమ్మకండి. అలాగే డబ్బు విషయంలో మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నించే వాళ్ళని నమ్మకండి. వాళ్ళ కుటుంబ విషయంలో తక్కువ చేసి మాట్లాడే వాళ్ళని కూడా నమ్మకండి. కాబట్టి ఇలాంటివి కొన్ని లక్షణాలు, కొన్ని టెస్టులు చేసి మాత్రమే ఎదుటి వాళ్ళని నమ్మండి. ఎవరిని తక్కువ అంచనా వేయకండి, గుడ్డిగా నమ్మి మోసపోకండి, హర్ట్ అవ్వకండి, నష్టపోకండి. కాబట్టి ఎవరినైనా నమ్మే ముందు ఈ ఐదు టెస్టులు చేసి అప్పుడే నమ్మండి. అప్పుడే మీరు లైఫ్లో ఎవరి చేతిలో మోసపోకుండా ఉంటారు. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయాలన్నా కానీ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను ఖచ్చితంగా, తప్పకుండా. Thank you.